వాలంటీర్లపై టీడీపీ నేత బొజ్జల సుధీర్ రెడ్డి వ్యాఖ్యలు దారుణమన్నారు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. వాలంటీర్ల ఉద్యోగాలు పోయినా అధైర్యపడవద్దని, వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సునీల్ కుమార్ ఏలూరు ఎంపీగా పోటీ చేస్తుంటే నాన్ లోకల్ అని విమర్శించిన చంద్రబాబు కడప నుంచి నేతను దిగుమతి చేసుకున్నారని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయం ఖాయమంటున్న మంత్రి కారుమూరితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
వ్యవస్థపై టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రస్తుతం మంత్రి తణుకు ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు ఇప్పుడు మనతున్నారు. సార్ చెప్పండి సార్, మీ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో ఆదర్శంగా వాలంటీర్ వ్యవస్థను చెప్తుంది, కానీ టీడీపీ అభ్యర్థి ఈ విధంగా చెప్పడం ఎలా అర్థం చేసుకోవాలి?
దేశమంతా కూడా వాలంటీర్ వ్యవస్థ చాలా చక్కగా ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి వ్యవస్థను తీసుకొచ్చి ఇంత బాగా పరిపాలన చేస్తున్నారని చెప్పి దేశమంతా కోడేకి వస్తా ఉంటే ఈ దుర్మార్గులు, ఈ నీచులు, ఈ నికృష్టులు ఒక టెర్రరిస్టులతో పోల్చి వాలంటీర్లు బాలలు, అందులో మహిళలే ఎక్కువ, వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా అవ్వ తాతలకి, అమ్మ నాన్నలకి, పిల్లలకి పెద్ద ఎత్తున వాళ్ళ గడప దాటకుండా ఆంధ్ర రాష్ట్ర మహిళల గౌరవాన్ని పెంచి ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ అందిస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఈర్ష్య ద్వేషాలతోటి వాళ్ళు మాట్లాడుతున్నారంటే బొజ్జల సుధీర్ రెడ్డి ఒక టెర్రరిస్టులు, ఒక ఉగ్రవాదులు అన్నింటికి పోల్చాడంటే వాడు మనిషా రాక్షసుడా అనేది నాకు అర్థం అవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు రాక్షసుడు, ఆయన ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేదు. ఈయన ఏ రకంగా దుర్మార్గాలు చేస్తారో వాళ్ళు ఆ రకంగానే దుర్మార్గాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించారు. ఇలాంటి దుర్మార్గులకి చరమగీతం పాడాలి. 23 నుంచి సున్నాకు చూడటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
అంటే స్లీపర్ సెల్స్ అని ఆరోపిస్తూ అనేక చోట్ల వాలంటీర్లను సస్పెండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అధికార యంత్రాంగం ఎన్నికల నిబంధనల పేరుతో అటువంటి వాలంటీర్లకు మీరు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా ఏ వాలంటీర్ని వదిలేదు. మళ్ళీ రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా కంటిన్యూ చేసే కార్యక్రమం చేస్తాం. ఈ దుర్మార్గాలన్నింటినీ కూడా ఎండగడతాం. వాళ్ళు ఈ నికృష్ట పనులు చేసి ఎంత నీచంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పటికే మీరు తణుకు నుంచి మూడవసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరి మీ అబ్బాయికి కూడా ఈరోజుసారి ఎంపీగా టికెట్ ఇచ్చారు. అక్కడ టీడీపీ కూడా మీ సామాజిక వర్గానికి చెందిన నేతనే తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఎలా విజయ అవకాశాలు ఎలా అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నేను జడ్పీ చైర్మన్గా అక్కడ ప్రజలందరికీ సర్వీస్ చేసి సేవ చేస్తున్నాను. నా కొడుకు కూడా మంచోడు, చాలా చక్కగా చేస్తాడని చెప్పి వాళ్ళందరూ కూడా నమ్మున్నారు. ఎక్కడో కడప నుంచి వచ్చినోడు, ఆడేమో కడపలో పుట్టానంటాడు, కాసేపు బెంగళూరులో పుట్టానంటాడు, కాసేపు ఏదో కాగితాల మీద అన్ని సమస్యలు రాసుకుంటాను చేసుకుంటాను అంటున్నాడు. ఇది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇక్కడ లోకల్గా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు తనయుడు సునీల్ కుమార్ మాకు కావాలి రావాలని జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా అందించాలని ప్రజలందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు.
అంటే కారుమూరి సునీల్ యాదవ్ నాన్ లోకల్ అంటూ టీడీపీ అధినేత చంద్రబాబు ఇదే ఏలూరు జిల్లాకు వచ్చినప్పుడు వ్యాఖ్యానించారు. మరి ఈరోజు బయటకు వెళ్ళి ఏం చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి?
చంద్రబాబు నాయుడు సిగ్గు ఎగ్గు లేదు, మానవత్వం లేదు, ఎన్ను పోట్లు పొడిసేవాడు, ముసల నక్క, గుంట నక్క, జిత్తులు మారి నక్క. అతను ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. మీ జిల్లాకు సంబంధించిన మేమే, మా రెవెన్యూ పొలం కూడా ఏలూరు పార్లమెంట్లోనే మాకుంది, మా రెవెన్యూ అత్తిలి.
అటువంటిది మేము నాన్ లోకల్ అని చెప్పి ఇప్పుడు కడప నుంచి ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ఈ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అతన్నే అడగండి.
అది చూస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు వాలంటీర్లు ఎంతో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తుంటే వారిని ఈరోజు శ్రీకాళహస్తి టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతో దుర్మార్గం. వాలంటీర్లు ఎవరు కూడా అధైర్యపడద్దు, తిరిగి తమ ప్రభుత్వం వస్తుంది, వారందరికీ కూడా మళ్ళీ వాలంటీర్లుగా సేవలు అందించేందుకు అవకాశం ఇస్తామంటూ కూడా కారుమూరి నాగేశ్వరరావు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Tanuku నియోజకవర్గం నుంచి.